7 దరఖాస్తుల తిరస్కరణ, ఇంటర్వ్యూలు వాయిదా. అనంతపురం విద్య, సెప్టెంబరు 11, ఆంధ్రజ్యోతి. వయోజన విద్య శాఖలో ఖాళీగా ఉన్న కదిరి, పెనుకొండ డివిజన్లకు చెందిన 2 సూపర్వైజర్ పోస్టులకు టీచర్లు పోటీ పడ్డారు. ఈ పోస్టులకు ఎస్జీ కేడర్ టీచర్లు మొత్తం 21 మంది దరఖాస్తు చేసుకున్నారు. కనీసం 10 ఏళ్ల సర్వీసుండి 45 ఏళ్ల వయసులోపు ఉన్నవారిని అర్హులుగా నిర్ణయించారు. గురువారం వచ్చిన దరఖాస్తులను వయోజన విద్య డీడీ వెంకటేశ్వర్లు స్వయంగా పరిశీలించారు. 10 ఏళ్ల సర్వీస్ లేనివారు, వయస్సు దాటినవారిని గుర్తించి 7 దరఖాస్తులను తిరస్కరించినట్లు డీడీ తెలిపారు. అభ్యర్థులకు శుక్రవారం ఇంటర్వ్యూలు నిర్వహించాల్సి ఉందని, అయితే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వాటిని వాయిదా వేసినట్లు ఆయన స్పష్టం చేశారు. ఇంటర్వ్యూలు ఎప్పుడు నిర్వహిస్తామనే విషయాన్ని తరువాత తెలియజేస్తామని వివరించారు. PM Vishwakarma యోజనకు దరఖాస్తు చేయండి. పుట్టపర్తి రూరల్, సెప్టెంబరు 11, ఆంధ్రజ్యోతి. ఉమ్మడి జిల్లాలో అర్హులైన ముస్లింలు, దూదేకులు, క్రిస్టియన్ మైనారిటీలకు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనకు దరఖాస్తు చేసుకోవాలని రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ కార్యనిర్వహణాధికారి జగన్మోహన్ గురువారం ప్రకటనలో కోరారు. ఈ పథకం ద్వారా సంప్రదాయ వృత్తులు, స్వర్ణకారులు, కార్పెంటర్లు, శిల్పకారులు, కొలిమి, బుట్టలు, చాపలు, పరకలు అల్లేవారు, చెప్పులు కుట్టేవారు, దోబీ, కుమ్మరి, దర్జీ, తాపీ కార్మికులు, బార్బర్లు, రాళ్లు కొట్టేవారు, పూలదండలు, బొమ్మలు, తాళాలు తయారు చేసేవారికి నైపుణ్యాభివృద్ధి, శిక్షణ, పరికరాల కొనుగోలుకు 1,00,000 నుంచి 3 లక్షల వరకు 5% వడ్డీతో బ్యాంకుల ద్వారా ఆర్థిక సాయం అందుతుందని తెలిపారు. 18 ఏళ్లు నిండిన వారు, గత 5 ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ రుణాలు పొందని వారు అర్హులని పేర్కొన్నారు. లబ్ధిదారులకు ఆధార్, రేషన్ కార్డు, బ్యాంకు ఖాతా తప్పనిసరిగా ఉండాలన్నారు. దరఖాస్తులు www.pmvishwakarma.gov.in, http://www.pmvishwakarma.gov.in లేదా కామన్ సర్వీస్ సెంటర్లలో సమర్పించవచ్చని వివరించారు.